నమస్తే, నా పేరు Jayaraj. Studio burning point. T D P పునరాలోచన చేస్తుంది, కొన్ని టికెట్ల మార్పులు చేస్తుంది. కొంతమంది గ్రాఫ్ సరిగా లేకపోవడంతో తిరిగి మళ్ళీ బీఫాముల కాడ మొదటికి వచ్చింది వ్యవహారం. ఉమ్మడి నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో ఈ టికెట్ల మార్పు వ్యవహారం కొనసాగుతుంది. ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే దివి శివరాం టీడీపీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావుకు మద్దతు ఉపసంహరించుకొని ఇంటూరు రాజేష్కు మద్దతు తెలుపుతూ ప్రచారాన్ని నిర్వహించారు. వీరిద్దరూ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచే పోటీ చేస్తున్నారు. ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసేందుకు దాదాపుగా ఖరారయ్యింది. అయితే బీఫామ్ మాత్రం ఇంటూరు నాగేశ్వరరావుకి ఇచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో దివి శివరాం ఇక్కడ టికెట్ మార్చాలని పట్టుబట్టారు, రాజేష్కి ఇవ్వాలని కోరారు. అయితే అది అధిష్టానం అంగీకరించకపోవడంతో ఆయన పార్టీ నుంచి ఇంటూరు నాగేశ్వరరావుకు మద్దతు ఉపసంహరించుకున్నట్టు తెలిపారు. ఈ నేపథ్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో కూడా కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ గ్రాఫ్ సరిగా లేదని, కురుగొండ్ల రామకృష్ణ గ్రాఫ్ కంటే ఆమె తక్కువగా ఉందని అనేక సందర్భాల్లో కొన్ని సర్వేల ఆధారంగా చేసుకుని తిరిగి కురుగొండ్ల రామకృష్ణకే ఈ టికెట్ కేటాయించాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కురుగొండ్ల రామకృష్ణను అధిష్టానం మంగళగిరికి పిలిపించింది. కురుగొండ్ల రామకృష్ణకే బీఫామ్ ఇచ్చే విధంగా ఓ నిర్ణయానికి అధిష్టానం వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వెంకటగిరి అభ్యర్థిగా ఇప్పటి వరకు ప్రచారంలో ఉన్న కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ తండ్రి కురుగొండ్ల రామకృష్ణ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన వెంకటగిరి నియోజకవర్గంలో సుపరిచితులు. వెంకటగిరి నియోజకవర్గం మొత్తం ఒంటి చేత్తో పట్టుకురాగలగ వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ నేపథ్యంలో ఇక్కడ టికెట్ దాదాపుగా కురుగొండ్ల రామకృష్ణకే బీఫామ్ ఇచ్చేందుకు పిలిపించినట్టు సమాచారం. ఈ మేరకు కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి ప్రియను పక్కన పెట్టినట్టు తెలుస్తుంది. సూళ్లూరుపేటలో నెలవల జయశ్రీకి బీఫామ్ ఇస్తున్నారు, బీఫామ్ అందుకోనుంది. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో పాశం సునీల్ కుమార్ ను ఖరారు చేసి బీఫామ్ ఇస్తున్నారు. సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇప్పటికే ప్రచారంలో ఊపందుకున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రచారం జోరుగా సాగిస్తున్నారు, ఆయనకు బీఫామ్ ఇస్తున్నారు. అదేవిధంగా కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బీఫామ్ అందుకోనున్నారు. నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ, కావల్లో కావ్య కృష్ణారెడ్డి, అదేవిధంగా కందుకూరులో ఇంటూరు నాగేశ్వరరావుకు బీఫామ్ అందించేందుకు అధిష్టానం నిర్ణయించింది. ఈ మేరకు బీఫామ్లు అందుకోనున్నారు. నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి బీఫామ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, బీఫామ్ కూడా అందుకోనున్నారు. ఇలా ఈ రోజు పరిస్థితి టీడీపీలో కేవలం ఒక టికెట్ మాత్రమే మారుస్తున్నారు. అది వెంకటగిరి టికెట్ లో కుమార్తెకు బదులు తండ్రికి కేటాయిస్తున్నట్టు సమాచారం.